రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాం సార్. ముఖ్యంగా నలభై కోట్ల రూపాయలతో సిమెంట్ రోడ్ల నిర్మాణం, అలాగే ఆర్ఎన్బిలో ఆరు కోట్ల రూపాయలతో తార్ రోడ్లకు పాట్ హోల్స్ ఏమైతే ఉంటాయో అవి పూడ్చే విధంగా కార్యాచరణ జరుగుతోంది సార్. ముఖ్యంగా మన నియోజకవర్గం నీళ్లతో చాలా అవస్థలు పడతా అంటే మన ప్రభుత్వం వచ్చిన ఏడు నెలల్లోనే సార్ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా పదహైదు కోట్ల రూపాయలు వెచ్చించి మూడు వందల బోర్లు మోటార్లు బిగించిన ఘనత కూడా మీకే, మీ ప్రభుత్వానికే దక్కుతుందని గర్వంగా తెలియజేసుకుంటున్నాను సార్. అలాగే సార్, మా నియోజకవర్గం రాష్ట్రంలో ఉన్న
నాలుగు వందలు మాకు మిగిలితే మా సంసారానికి చాలా కష్టంగా ఉండేది సార్. మాకు ఇవన్నీ ఈ ఆదాయం, మాకు ఈ ఆటోల వల్ల ఇప్పుడు మేము ప్రతిరోజు డీజిల్ బుక్ ఇవన్నీ ఖర్చు ఖర్చులు లేకుండా మాకు ఎంతో రోజుకు ఏడు వందలు ఎనిమిది వందలు కూలి వచ్చినా మాకు చాలా సంతోషంగా ఉంటుంది సార్.
ఇప్పుడు వాళ్ళు చెప్పిన దానిపైన మీరు వింటే నాలుగు వందల రూపాయలు పెట్రోల్ డీజిల్ అవుతుంది, నాలుగు వందల రూపాయలు రెంట్ కట్టాలి. ఇప్పుడు ఎనిమిది వందల రూపాయలు కట్టే పరిస్థితి లేదు. అంటే దగ్గర దగ్గర నెట్గా నెలకు ఇరవై నుంచి ఇరవై ఐదు వేల రూపాయలు వాళ్ళకి ఆదాయం వచ్చే పరిస్థితి వస్తుంది. పేదవాళ్ళకి ఇదే నేను ఆలోచిస్తున్నా. మీ ఆదాయాన్ని పెంచాలనేది నా అభిమతం. తప్పకుండా ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో ఇంకా పెద్ద ఎత్తున చేసి మిమ్మల్ని అందరినీ ఆదుకుంటాం, అన్ని రంగాల్లో ఆదుకుంటాం. ఏ విధంగా చేస్తున్నాం కూడా నేను కొన్ని ఉదాహరణలు మీకు చెప్తాను. చాలా సంతోషం తమ్ముళ్ళు, Good, మంచి.
Thank you sir.
రావడం జరిగింది సార్.
ఎంత ఇస్తారు మరి నీకు నెలకు?
నాకు వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ వస్తుంది సార్.
నెలకు ఒక లక్ష యాభై వేలు వస్తుంది. ఎక్కడ రాయచోట్ల ఉంటావా?
అవును సార్, రాయచోట్లోనే ఉంటాను సార్.
ఎన్ని గంటలు పని చేస్తావు?
ఎయిట్ అవర్స్ పనిచేస్తాను.
ఎయిట్ అవర్స్ పని చేస్తావు. నువ్వేం చదువుకున్నావు?
BTech sir.
BTech. నీ పేరేంటరా?
Harikrishna Mukkanti sir.
Harikrishna Mukkanti ఒక ఉదాహరణ. నేను ఆ రోజు IT చదువుకోమన్నాను. అందరూ
ఎందుకంటే ఒక ఔటర్ రింగ్ రోడ్ కానీ ఒక IT కానీ డెవలప్ అయ్యిందంటే ఇండియాలో మొత్తం కూడా ఒక IT గురించి ఒక పేరు వస్తేనే చంద్రబాబు నాయుడు గారు అని పేరు తెలుస్తుంది. ఎందుకంటే ఆ visionary last time I mean law last మంత్లో కూడా తను దావోస్కి వెళ్ళారు సార్ గారు. నాకు తెలిసి ఈ ఫైవ్ ఇయర్స్లో ఒక IT అనేది ఎలా డెవలప్ అవుతుందో అందరూ ఈ తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ అందరూ కూడా చూస్తారు. ఇది సభాముఖంగా అందరికీ తెలియజేయడం ఏమనగా ఇది ఖచ్చితంగా హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. అండ్ రాజధాని the main thing source of income మనకు ఆంధ్రప్రదేశ్కి రావాల్సింది అక్కడి నుంచి. సో మనకు రాజధాని అనేది వందకు వంద పర్సెంట్ జరుగుతుందని సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను.
చేస్తారు.
ఒక ఇరవై మంది పనిచేస్తారు, ఒక ఇరవై మంది పనిచేస్తారు సార్. వర్క్ ఫ్రమ్ హోమ్, ఆఫీస్కి వెళ్ళి చాలామంది ఉన్నారు సార్.
ఇక్కడ ఇరవై మంది ఇంటి దగ్గర నుంచి పనిచేస్తారా?
అవును సార్.
అచ్చా, ఉన్నారు ఇక్కడ పిల్లలు? ఏ జేడీసీ రండి, అందరూ రండి.
ఇప్పుడు
సాఫ్ట్ ఇక్కడి నుంచి పనిచేసే వాళ్ళందరూ రండి. I'm very happy.
అందరూ ఆఫీస్కి వెళ్ళారు సార్ రీసెంట్గా last months.
No no I'm very no no good. ఇక్కడ పనిచేసే వాళ్ళు కూడా వస్తే ఏ రాని రాని వాడు రాని రాని ఈ పక్క రండి. ఇంకెవరన్నా ఉంటే వస్తుంది. మూడు రాజకీయాల్లోకి వచ్చి ఏ పార్టీ అయితే వీళ్ళ పైకి తీసుకొచ్చారో ఆ పార్టీకి సేవ అందించు సమాజంలో గుర్తింపు తెచ్చుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. బాగుంటే రేపు ఎంపీపీలు అవుతారు, జెడ్పీటీసీలు అవుతారు, ఎమ్మెల్యేలు అవుతారు. రేపు అవసరమైతే రాంప్రసాద్ రెడ్డి వారికి మంత్రులు కూడా అవుతారు. బాగా చదువుకున్న వాళ్ళందరూ ఉన్నారు. ఎందుకంటే ఇది నా ఎన్నో రోజుల నుంచి నేను మాట్లాడుతున్నా, భవిష్యత్తులో ఇంటి దగ్గర నుంచే పనిచేసే అవకాశం వస్తుంది. ఎక్కడికి ఉద్యోగం ఎత్తుక్కోకుండా ఉద్యోగం ఎత్తుక్కుంటూ మీ ఇంటికి వస్తుందని చెప్పాను. అదే ఇక్కడ నిరూపణ అయింది. దీనికి చాలా సంతోషం.
నాకు వచ్చింది ఫిన్టెక్ కంపెనీలో. ఇప్పుడు జాబ్ చేస్తున్నాను సార్, వర్క్ ఫ్రమ్ హోమ్ ఆప్షన్లో.
ఎంత ఎంత వస్తారమ్మా?
Per per month twenty five thousand వస్తుంది sir.
Twenty five thousand. Good. ప్రయత్నం చేసింది, ఇప్పుడు ఉద్యోగం వచ్చింది. ఇంటి దగ్గర కూర్చొని ఇరవై ఐదు సంపాదిస్తున్నారు. మీలో కూడా మహిళలు చాలామంది ఉంటారు. మీరు చదువుకున్నారు, కానీ పెళ్ళైన తర్వాత పిల్లల్ని చూసుకోవాలి, ఇంటి పనులు చూసుకోవాలి. అందుకే మీ భవిష్యత్తు వదిలేసుకుంటారు. కానీ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఇంటి దగ్గరుండి మీకు ఏ సమయం కానీ వీలైతే ఆ సమయంలో పనిచేసి కనీసం శ్రీ విద్య మాదిరిగా ఒక నలభై యాభై వేలు మీ తెలివితేటల బట్టి లక్షల రూపాయలు సంపాదించే అవకాశం మీకు వస్తుంది. మహిళలు ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇండల్లో ఉండే ఇంటి పనులు చేసే మహిళలు, పిల్లలు చూసుకునే మహిళలు కూడా డబ్బులు సంపాదించే అవకాశాలు ఉన్నాయి. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకుంటే ఏ విధంగా నేను సహకరించాలి, నేను సహకరిస్తాను అవి కూడా చెప్తాను. ఇప్పుడు చెప్తాను.
ముఖ్యంగా నా రిక్వెస్ట్ ఏంటంటే, స్కిల్ ఉన్న సాఫ్ట్వేర్ టెక్నాలజీని రిక్రూట్ చేసుకొని, ఏదైతే గవర్నమెంట్ ప్రాజెక్ట్స్ ఉన్నాయో, సో వాళ్ళకి బాగా స్కిల్ ఉన్న వాళ్ళని రిక్రూట్ చేసుకొని గవర్నమెంట్ ప్రాజెక్ట్స్కి ఇలాగ వర్క్ ఫ్రమ్ హోమ్ ఉన్న వాళ్ళకి, వీళ్ళకి, మన స్టేట్ వాళ్ళకి ఎంప్లాయీస్ ఇచ్చి, మన కం మన స్టేట్ ప్రాజెక్ట్స్ని వేరే కంట్రీస్ are వేరే స్టేట్స్ పోనీయకుండా మనకు అవసరమైన టెక్నాలజీని మన స్టేట్లో ఎంప్లాయీస్ దగ్గర బిల్డ్ చేసుకొని అలా చేస్తే మన స్టేట్లో ఉన్న స్కిల్డ్ ఎంప్లాయీస్కి చాలా ఉపయోగపడుతుందని నా చిన్న రిక్వెస్ట్ సార్.
ఓకే, నువ్వేం చేస్తున్నావు చెప్పు నాకు.
నేను సాఫ్ట్వేర్ టెక్నాలజీ డిఎక్స్ టెక్నాలజీలో as a software developer, Java full stack డెవలపర్గా two years నుంచి చేస్తున్నాను.
ఎంత వస్తుంది
జస్ట్ మంత్కి థర్టీ థౌసండ్ వస్తుంది. సో నాలాగా చాలామంది
నీకు? నీకు జస్ట్ అనిపిస్తా ఉంది.
గర్వంగా చెప్పు, ముప్పై వేలు సంపాదిస్తున్నానని చెప్పు.
గర్వంగా ముప్పై వేలు సంపాదిస్తున్నాను సార్.
రేపు యాభై వేలు, డెబ్బై వేలు, లక్ష రూపాయలు కావాలి. దాన్ని ఏం చేయాలి నేను నేర్పిస్తాను నీకు.
వస్తుంది సార్, నమ్మకం ఉంది.
ఆ మంత్రం కూడా ఇస్తా నీకు.
అమరావతిలో మంచి కంపెనీలు వస్తాయి. నాకు ఇంకా స్కిల్ ఇంప్రూవ్ చేసుకొని మంచి కంపెనీకి నేను షిఫ్ట్ అవ్వాలనుకుని ప్రయత్నిస్తున్నాను. ఇప్పుడు నా వర్క్ ఫ్రమ్ హోమ్ ఆప్షన్ వల్ల నాకు బెంగళూరులో జాబ్ వచ్చి ప్రాజెక్ట్ కోసం చెన్నైకి, హైదరాబాద్కి షిఫ్ట్ అవుతున్నాను సార్ ప్రతి వీక్. అలా కాకుండా మన స్టేట్లో IT hub develop అయితే మన స్టేట్లో పర్మనెంట్గా మనమే ఎంప్లాయీస్, మన స్టేట్కే ట్యాక్స్ పేయింగ్ అన్ని మనకే బెనిఫిషియల్ అవుతాయని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను సార్.
చేద్దాం. నెక్స్ట్.
నా ఖర్చులు కానీ సరిపోయేది కాదు. దాని తర్వాత హెచ్సిఎల్లో చేశాను. హెచ్సిఎల్ పూణే లొకేషన్లో వర్క్ ఫ్రమ్ హోమ్ అన్నారు ఫస్ట్లో. మళ్ళీ వర్క్ ఫ్రమ్ హోమ్ నాకు వద్దు అని చెప్పేసి ఆఫీస్ లొకేషన్ కావాలన్నాను. ఎందుకు సెక్టార్ మారింది. అప్పుడు మన విజయవాడ గన్నవరంలో శ్రీమేధ టవర్స్లో ట్రాన్స్ఫర్ ఇచ్చారు. అక్కడికి పోతే అక్కడ నాకు ఎవరు లేరు. అక్కడ కూడా వద్దనుకొని మళ్ళీ బెంగళూరు బాగ్మాయ టెక్ పార్క్లో ఆర్చ్వెల్ ప్రజెంట్ చేస్తున్నానండి. నెలకు వచ్చి డెబ్బై రెండు వేల రూపాయలు జీతం వస్తుంది. ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది. మా నాన్న ఒక వ్యవసాయం చేసుకునేవాడండి. ఇంతకుముందు నేను బయట ఉంటే మా నాన్న సైడ్ చూసే వాళ్ళు ఎవరూ లేరు, మా కుటుంబాన్ని చూసుకునే వాళ్ళు ఎవరూ లేరు. ఇప్పుడు ప్రజెంట్ మా నాన్న దగ్గరే ఉండి వ్యవసాయం చేసుకుంటూ నేను నా ఉద్యోగం చేసుకుంటూ నేను చాలా సంతోషంగా ఉన్నానండి. ఇప్పుడు ప్రజెంట్ నేను కంపెనీ మారడానికి నాకు ఆఫర్లు అయితే చాలా వస్తున్నాయి, కానీ కంపెనీ మారడానికి నాకు ధైర్యం రాలేదు. ఎందుకు అని చెప్పి నేనే కూడా చెప్తున్నా. గత ప్రభుత్వం వాళ్ళు నేను చేసినటువంటి రాజకీయానికి, అంటే మన రాజకీయంకి, మా తమ్మలపల్లి నియోజకవర్గానికి కష్టపడి పనిచేసిన దానికి నా మీద క్రిమినల్ కేసు పెట్టించారండి. ఆ విషయం నా భూమి కోసమే, నా భూమి కోసమే నేను పాటుపడిన దానికి ఎనభై తొమ్ ఎనభై ఒకటిలో పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో మా తాతగారికి జడ్జిమెంట్ అయిన భూమికి నాకే కావాలని చెప్పి నేను అడిగితే వాళ్ళు వీడు రాజకీయం చేస్తున్నాడు అనేసి చేసి నా మీద కేసు పెట్టించారండి.
ఓకే తమ్ముడు, బ్రీఫ్గా బ్రీఫ్ బ్రీఫ్గా చెప్పు, బ్రీఫ్గా చెప్పు. నేను మాట నేను చెప్తాను, నాకు ఐడియా ఉంది.
వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చిన దానికి నేను చాలా సంతోషంగా ఉన్నానండి. నేను మరొకసారి మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, మన మంత్రివర్యులు రాంప్రసాద్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి జయచంద్రారెడ్డి గారికి నేను ప్రతి ఒక్కరికి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటానండి. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు, మన స్టేజ్ మీద ఉన్న పెద్దలు అందరికీ సభాముఖంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటానండి.
Thank you. కూర్చో కూర్చోను. ఏ ఇలాంటి ఇంకా అవుట్డేటెడ్ థింకింగ్ ఉండే కుర్రాళ్ళు ఉన్నారు కొంతమంది, వాళ్ళు చెడగొడతా, వాళ్ళ విధానాలు కూడా ఇట్లే ఉంటాయి.
ఇప్పుడు మనం అందరం ఇక్కడ కూర్చుంటే ఒక ఇద్దరు ముగ్గురు వచ్చి ఈ పని చేస్తారు వాళ్ళు. ఇంకా ఒక రాబోయే రోజులు కూడా ఇట్లా పనులు చేస్తూనే ఉంటారు. ఇక్కడ ఒక విధానం ఉండదు, మనం ఏం చేయలేము. వాళ్ళ మైండ్లు ఖరాబ్ అయిన తర్వాత ఇప్పుడు మన పిల్లలు మాట్లాడినట్టు వండర్లు జరిగేటివి, కానీ కొన్ని సమస్యలు వచ్చాయి. హంద్రీ నీవా నేను నేను కానీ అధికారంలో ఉండుంటే పంతొమ్మిది ఇరవైకి ఈరోజు ఈ కాలువ శ్రీనివాసపురం నుంచి అడవిపల్లికి వెళ్ళి చిత్తూరు దగ్గరికి వెళ్ళుండేది. ఈ సంవత్సరం నేను మొన్నే టెండర్లు కూడా పిలిచాం, ఆ నీళ్ళన్నీ తీసుకొస్తున్నాం. ఏదైతే తంబళ్ళపల్లి నుంచి నేరుగా ఒక కెనాల్ ఇక్కడికి రావాలి, శ్రీనివాసపురం రావాలి, అవి చిన్న చిన్న గ్యాప్లు ఉన్నాయి. ఒకవేళ అవసరమైతే ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ రావాలి. అక్కడి నుంచి నేరుగా సంబేపల్లి మీదుగా.